అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
భారతదేశానికి నిజమైన మిత్రుడు ఎవరు, మిత్రదేశం ఏది అనేటువంటి ప్రశ్న వచ్చిన ప్రతిసారి మొదటి వెన్నుపోటుదారుడు అమెరికానే అవుతాడు అనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపించాయి. ఇప్పుడు మళ్ళీ అది కూడా ప్రూవ్ అయింది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ అయిన తర్వాత చాలాసార్లు నిజమైన మిత్రుడిగా అమెరికా మారుతుంది, పాలసీలో కూడా చేంజెస్ వచ్చినాయి, అమెరికా అనుకూల విధానాన్ని కేంద్ర ప్రభుత్వం అనుసరించాల్సిన ఆవశ్యకత వచ్చింది అనేటువంటి సంకేతాలు కనిపించినాయి. కానీ అసలైనటువంటి యుద్ధ సమయంలో కదా అసలు రంగు బయటపడేది. ఇప్పుడు అమెరికా రంగు బయటపడింది. యుద్ధాన్ని విరమించడానికి, విరమింపజేయడానికి తానే కారణం అని చెప్పినటువంటి డొనాల్డ్ ట్రంప్ బయట చేస్తున్నటువంటి వ్యవహారాలు, అంటే ఐఫోన్లకు సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు ఇండియాలో వద్దని చెప్పినట్టుగానే ఇప్పుడు భారతదేశాన్ని ఈ సంకట సమయంలో ఇబ్బంది పెట్టేటువంటి ప్రణాళికని అమలు చేసినటువంటి తుర్కియే టర్కీకి కొమ్ము కాస్తున్నారు. ఎలా అంటే ఒక అతిపెద్ద డీల్ని రెడీ చేసి పెట్టుకున్నారు. అమ్రామ్ అనేటువంటి ఆయుధాలకు సంబంధించి పంతొమ్మిది వేల కోట్ల రూపాయల డీల్ని అమెరికా ప్రభుత్వం డొనాల్డ్ ట్రంప్ టర్కీ ప్రెసిడెంట్తో చేసుకోబోతున్నాడు. పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు, అది కూడా ఆయుధాలకి సంబంధించినటువంటి డీల్ ఇది. సో ఇందులో ఏంటంటే అమ్రామ్ క్షిపణులు, అమ్రామ్ అంటే అడ్వాన్స్డ్ మిసైల్ సిస్టమ్ అనమాట ఇది. సో దీన్ని తీసుకొచ్చి మీడియం రేంజ్ మిసైల్ సిస్టము దీన్ని తీసుకొచ్చి టర్కీకి అమ్మడానికి రెడీ చేసుకున్నారు. దాంతోపాటు ఎఫ్ థర్టీ ఫైవ్ డీల్ నుంచి టర్కీ అవుట్ అయింది. అంటే రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్, ఇప్పుడు మనది ఏదైతే సుదర్శన చక్రం అని చెప్తున్నామో ఆ రక్షణ వ్యవస్థల్ని కూడా టర్కీ గతంలో కొనుగోలు చేసింది. సో దీంతో ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల ఒప్పందం నుంచి టర్కీని అమెరికా అప్పుడు తొలగించింది. ఇప్పుడు మళ్ళీ అమెరికాని ట్రాక్లోకి తెచ్చుకోవడానికి ఇంకో కొత్త ఒప్పందానికి రెడీ అయింది. అమ్రామ్ డీల్ని ఇది యాక్సెప్ట్ చేయమని చెప్పని ప్రపోజల్ పెట్టింది. డొనాల్డ్ ట్రంప్ దానికి సుముఖంగా ఉన్నాడు. అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు మంచితనంతో లేదా రెండు దేశాల మధ్య ఒక బంధాన్ని కాల్పుల విరమణ ద్వారా తీసుకొచ్చింది నేనే అని చెప్పినటువంటి డొనాల్డ్ ట్రంప్ ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు భారతదేశాన్ని భవిష్యత్తులో ఖచ్చితంగా ఇబ్బంది పెట్టేటువంటి అంశాల్లా కనిపిస్తున్నాయి. కాబట్టి నిజమైన మిత్రుడు ఎవరు, నిజమైన శత్రువు ఎవరు తెలుసుకునేటువంటి సందర్భం మళ్ళీ వచ్చింది. రష్యా భారతదేశంతో గతంలో కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం సందర్భంలో కూడా రష్యానే భారతదేశానికి అండగా నిలిచింది. మళ్ళీ ఇప్పుడు కూడా రష్యా తప్పితే నిజమైన మిత్రుడు అగ్రరాజ్యాల్లో ప్రధానంగా అమెరికా, చైనా, రష్యా ఈ ఈక్వేషన్ చూసినప్పుడు రష్యానే భారత్కి అండగా నిలిచేటువంటి దేశం అనేటువంటి సంకేతాలు మరోసారి పంపినట్టు అవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.